భారతదేశం మొత్తం ఈ మధ్యకాలంలో బాగా మారుమోగినటువంటి అంశం ఓట్ చోరీ అంశం. దీనిపైన కాంగ్రెస్ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు దేశం మొత్తం తెలిసే విధంగా, ముఖ్యంగా బీహార్లో ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భంలో, తర్వాత హర్యానా గురించి, ఇలా అనేక రాష్ట్రాలలో ఓటు చోరీ ఏ విధంగా జరిగింది అనేటువంటి అంశాన్ని చాలా వరకు సాక్ష్యాలతో సహా సమాజం ముందు ఉంచడం జరిగింది. కానీ దీనికి భిన్నంగా ఆంధ్రప్రదేశ్లో క్రెడిట్ చోరీ జరుగుతుందని ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, ప్రజాపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశిస్తూ ఒక ట్వీట్ చేయడం జరిగింది. ఈ ట్వీట్ ఎందుకు చేయాల్సింది వచ్చిందంటే, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి నేతృత్వం వహిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు నిన్నటికి నిన్న అన్నమయ్య జిల్లాలో దాదాపు 3.92 లక్షల, 3,92,000 ఇళ్లకు ప్రారంభోత్సవం చేస్తూ ఒక కార్యక్రమము ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చాలా ఆసక్తికరమైనటువంటి సన్నివేశం. ఎందుకంటే జస్ట్ ఈ కార్యక్రమానికి 2 రోజుల ముందు ఒక అనౌన్స్మెంట్ వచ్చింది, ఒక రోజు ముందు పేపర్ ప్రకటన వచ్చింది. ఏమని పేపర్ ప్రకటన వచ్చింది? రేపు అన్నమయ్య జిల్లాలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 3,92,000 ఇళ్లకు ప్రారంభోత్సవం చేయబోతున్నాడు అనేటువంటి విషయం తెలిసిన తర్వాత పక్క వాళ్ళే కాదు, తెలుగుదేశం పార్టీలో అధికారులు కూడా నివ్వెరపోయేటువంటి అంశంగా మనం చూడొచ్చు. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున 3,92,000 అంటే దాదాపు 4 లక్షల ఇండ్లకు ప్రారంభోత్సవాలు చేస్తున్నప్పుడు ఆ ఇండ్లు ఎప్పుడు కట్టిండ్రు, ఎక్కడ స్థలాలు సేకరించిండ్రు, స్థలాలు సేకరించడానికి ఎంత ఖర్చు అయింది, ప్రభుత్వము అర్హుల నుంచి ఏమన్నా దరఖాస్తులు స్వీకరించిండ్రా, వాళ్ళకి ఎప్పుడు ఆ సమయం ఇచ్చిండ్రు, ఇవన్నీ కూడా చెప్పాలి. ఇవన్నీ ఏమి లేకుండా హఠాత్తుగా దాదాపు 4 లక్షల ఇండ్లను ప్రారంభిస్తున్నామంటే ఎట్లా నమ్మాలి? ప్రారంభించిండ్రు, కానీ ఏం జరిగింది? వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉండగా ఇండ్ల నిర్మాణం జరిగింది, కొన్ని పునాదుల దశలో ఉన్నాయి, కొన్ని స్లాబులు అయిపోయినాయి, కొందరికి ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఉండడం వల్లనే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు హడావుడిగా తనది కాకపోయినా, తను చేయకపోయినా ఆయనే చేసినట్టుగా 4 లక్షల ఇళ్లకు ప్రారంభోత్సవం చేసినాము 18 నెలల కాలంలోనే. ఇది కూటమి, ఇది చంద్రబాబు నాయుడు విజన్ అని తెలుగుదేశం వాళ్ళు బాగా డప్పాలు కొట్టుకుంటున్నారు. దీనిపైన జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేయడం జరిగింది. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు దాదాపుగా 31 లక్షల పైచిలుకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేయడం జరిగింది. ఆ ట్వీట్లో ఆయన కొన్ని సంఖ్య అంటే ఏమేమి చేసింది అనేటువంటి అంశాన్ని కూడా వివరించడం జరిగింది. ఏం చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు? మేముండగా 31 లక్షల పైన పట్టాలు ఇచ్చాము, అందులో 27 లక్షలు ఇండ్లు శాంక్షన్ చేయించాము, దానిలో దాదాపు 1,40,000 పైచిలుకు ఇండ్లు పూర్తయినవి, 87,000 ఇండ్లు స్లాబ్ల దశలో ఉన్నవి, మిగతా 66,800 పైచిలుకు ఇండ్లు పునాదుల దశలో ఉన్నాయి. వీటి కోసం దాదాపు 72,000 ఎకరాలు సేకరించినాం. ఈ సేకరించడానికి అయినటువంటి ఖర్చు, అదేవిధంగా ఇవి కాక 2023 అక్టోబర్ 12 తేదీన ఒకే పారి 7 లక్షల పైచిలుకు ఇండ్లను ప్రారంభించి గృహప్రవేశం కూడా చేసినాము అనేటువంటి అంశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్లో చేయడం జరిగింది. సరే, ఇప్పుడు మనం ఏదైనా ఒక పని చేసినామంటే ప్రభుత్వం వరకు గుడ్డి కాదు కదా, దానికి సంబంధించిన జీవో ఉండాలి, ఆ కార్యక్రమానికి ఒక అనౌన్స్మెంట్ ఉండాలి, లబ్ధిదారుల నుంచి దరఖాస్తులు స్వీకరించాలి, తర్వాత స్క్రీనింగ్ చేయాలి, తర్వాత పట్టాలు ఇవ్వాలి, పట్టాలు ఇచ్చిన తర్వాత ఇండ్లు పునాదులు తీయడం, కట్టడం ఇవన్నీ జరుగుతాయి. ఇవి ఏవీ లేకుండానే హఠాత్తుగా ఒకరోజు ముందు పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి మళ్ళీ రోజు పోయి ఇండ్లు ప్రారంభిస్తూ ఉండామంటే ఎట్ట నమ్మాలి? ఇది చోరీ కదా, క్రెడిట్ చోరీ కదా. ఇది ఒకటే కాదు. అయితే ఇక్కడ ఇంకోటి కూడా మనం తెలుసుకోవాల్సింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అనాల్సింది ఏంటంటే, నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎర్రోళ్ళే. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్త కొత్తలో ఒక మాట చెప్పిన, మీరు బాగా గుర్తుపెట్టుకొని కావాలంటే, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రతి పనిని కూడా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన ప్రతి పనిని కూడా తెలుగుదేశం పార్టీ కూటమి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు తన అకౌంట్లో వేసుకుంటాడు. జాగ్రత్తగా ఉండండి. ఎన్నికలకు ముందంటే ఎటు మీరు మీ యొక్క మూర్ఖత్వంతోనో తెలివిలేనితనంతోనో చేజేతులారా నాశనం చేసుకున్నారు. సరే, గెలవడం ఓడడం కూడా కాదు, కనీసం ఇదో ఈ వ్యక్తి ఉన్నప్పుడు ఈ పని చేసినాడనేది ప్రజలకు తెలపాలి కదా, బాగా తెలిసే విధంగా. ఆ పని మీరు చేయలే. పైన దేవుడు ఉన్నాడు, కింద ప్రజలు ఉన్నారను, మధ్యలో చంద్రబాబు నాయుడు ఉంటాడనే విషయం జగన్మోహన్ రెడ్డి గారు గమనించగా సరే ఏదో జరిగిపోయింది. ఆ తర్వాత కూడా ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా శ్యామల గారిని నియమించిన తర్వాత ఆమె కూడా కొంత ప్రయత్నం చేసిండ్రు. మెడికల్ కాలేజ్ దగ్గర పోయి ఇదో మా కాలంలో కట్టినామనడం, తర్వాత కొన్ని హాస్పిటల్ దగ్గర పోవడం, స్కూళ్ళ దగ్గర పోవడం కొంత ప్రయత్నం చేసిండ్రు. మళ్ళీ ఆ తర్వాత ఆమె ఏమో మరి ఎందుకో ఆ కార్యక్రమాన్ని ముందు కొనసాగించలేదు. అంటే నేనేం చెప్తున్నానంటే, చేసినటువంటి పనిని చెప్పుకోవడం తప్పేం లేదు. ఈరోజు చేయకపోయినా కూడా తమకు సంబంధం లేకపోయినా మాదని చెప్పుకొని క్రెడిట్ కొట్టేస్తుండ్రే. ఇది జగన్మోహన్ రెడ్డి గారు క్రెడిట్ చోరీ జరుగుతుంది అనేటువంటి అంశాన్ని ప్రస్తావించడం జరిగింది. ఇది ఒకటే కాదు, భవిష్యత్తులో బాగా గుర్తుపెట్టుకొని కావాలంటే ఆల్రెడీ రెండు అంశాలు బయటకు కూడా వచ్చినాయి. ఏమన్నాడు చంద్రబాబు నాయుడు గారు? సచివాలయ వ్యవస్థ నేనే 2002లో ఆలోచన చేసినాను అనేటువంటి మాట అన్నాడు. అంటే మెల్లమెల్లగా ఈ సచివాలయాల పేర్లు మార్చి ఆల్రెడీ ఇప్పుడు ఏదో ఒక బయటకు వచ్చింది ఈ మధ్యకాలం రూమరు, వాటిని ఏదో విజన్ యూనిట్లకు మార్చబోతున్నారని, ఏదో కలర్ బులర్ పసుపు కలర్ వేసి అయ్యో నేనే విజన్ యూనిట్లు తెచ్చినాను, విజన్ యూనిట్లు తేడమే కాదు దీని ద్వారా ఏకకాలంలో 1,30,000 ప్రభుత్వ శాశ్వత ఉద్యోగాలు ఇచ్చినాను, ఇది నేను ఈ భారతదేశంలో ఈ ప్రపంచంలో ఎవరే కానీ ఇవ్వలేదు అన్ని ఉద్యోగాలు ఒకేసారి అనేటువంటి మాటను కూడా భవిష్యత్తులో చెప్పి అది కూడా చోరీ చేస్తారు. అదేవిధంగా లోకేష్ బాబు గారు మాట మాటికి అంటుంటాడు, నాకు ఛాలెంజ్ అంటే భలే ఇష్టం, అందుకే విద్యాశాఖ తీసుకున్నానని. ఎందుకు తీసుకున్న విద్యాశాఖ? గతంలో ఎన్నడూ లేని విధంగా విద్యాశాఖ మీద ఖర్చు ప్రభుత్వం పెట్టడం కానీ, విద్యా సంస్కరణలు తీసుకురావడం కానీ జగన్మోహన్ రెడ్డి చేసిండు. ఈరోజు ఎక్కడ పోయినా కూడా ప్రభుత్వ పాఠశాలలన్నీ కూడా ప్రైవేట్ పాఠశాలల కంటే బ్రహ్మాండంగా ఉన్నాయి. గ్రీనరీ కానీ, అక్కడ కావాల్సినటువంటి ఫెసిలిటీస్ కానీ, పిల్లలకు కావాల్సిన అన్ని సదుపాయాలు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. కొన్ని రోజులు పోయిన తర్వాత అది కాక మొదలుపెట్టిండ్రు కదా, టీచర్స్ పేరెంట్స్ మెగా మీటింగ్ అని. కొన్ని రోజులు పోయిన తర్వాత ఏం చేస్తారు చూడండి, మా హయాంలోని స్కూళ్ళన్నీ బ్రహ్మాండం కట్టినామని అవి కూడా చోరీ చేసేస్తారు. ఆల్రెడీ మెడికల్ హాస్పిటల్స్, ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలన్నీ కూడా పీపీపీనో ఏదో పేర్లు చెప్పుకొని కొన్ని రోజుల తర్వాత అది ఏ పీపీ అన్నా కానీ ఇదో మా హయాంలో వచ్చినాయని చెప్తుండ్రు. ఇవి కాక మీరు బాగా గమనిస్తే ఈ మధ్యకాలంలో పదే పదే లోకేష్ బాబు గారు ఒక మాట అంటున్నారు, ఆంధ్రప్రదేశ్లో సువిశాలమైనటువంటి తీర ప్రాంతం ఉంది, ప్రతి 50 కిలోమీటర్లకు ఒక పోర్టు కట్టబోతున్నామని. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి 6 స్టార్ట్ చేసిన కొన్ని పూర్తయినాయి, అది కూడా వాళ్ళ క్రెడిట్ వాళ్ళ ఖాతాలు వేసుకుంటారు. ఇలా ప్రతిదీ కూడా అప్పుడు జరిగినటువంటిది చెప్పరు. ఇప్పుడు మాత్రం ఒకే పారి కాకుండా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెల్లమెల్లగా చెప్తూ మేము చేసినామనుకోవడం ఇదే జరుగుతుంది చూడండి. కావాలంటే రేపు పోర్టులన్నీ కూడా ఒకే పారి ప్రారంభిస్తున్నామంటారు. అడిషనల్గా ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి 6 చేపట్టిండు, మిగతా ఇంకొక ఫిషింగ్ హార్బర్, ఇంకోటి ఇంకోటి ఏదో 1-2 శంకుస్థాపన చేసి ఇవన్నీ కలిపేసి ఇది ఒక 10-20 మేము చేసేసినామని అది కూడా వాళ్ళ ఖాతాలో వేసుకుంటారు. ఈ మధ్యకాలం పవన్ కళ్యాణ్ గారు మీరు బాగా గమనించింటే ప్రకాశం జిల్లా మార్కాపురం కాన్స్టిట్యున్సీకి పోయి ఒక 2-3 నెలల క్రితం అనుకుంటా, ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా అక్కడ తాగునీటి కోసమై ఒక పెద్ద పథకాన్ని ప్రారంభించిండు. అది నిర్మాణం కూడా దాదాపు దగ్గరలో ఉంది. పవన్ కళ్యాణ్ గారు పోయి కేంద్ర ప్రభుత్వ సహకారంతో మేము నిర్మిస్తున్నామని అప్పుడు ప్రకటించడం పెద్దగా చూసిన హంగామా చేసింది. కొన్ని రోజుల తర్వాత పోయిన తర్వాత ఏమంటారు, పోయి ఓపెన్ చేస్తారు. ఆల్రెడీ నిర్మాణం అయిపోవచ్చింది, కొంచెం బ్యాలెన్స్ ఉంది, దాన్ని పూర్తి చేసేసి ఇది కూడా మేము చేసినామంటారు. ఇలా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటిది దాదాపుగా ప్రతిదీ కూడా వాళ్ళ అకౌంట్లో వేసుకుంటారు. అయితే ఇక్కడ మనం ఏం గమనించాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నిజంగా తిక్కలోళ్ళు అనుకోవాలనో తెలియదు, చెప్పుకొని శాత కాలేదని తెలియదు, అర్థం కావట్లేదు. పోనీ ఇప్పుడన్నా బృందాలకు ఏర్పడి జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉండగా ఈ సమాజానికి ఏం చేసిండని చెప్పుకోండి, తప్పేముంది? ఎలక్షన్లు ఓడడం గెలవడం పక్కన పెట్టండి, కనీసం మీరు కష్టపడి మీరు చేసింది కూడా మీరు కాకుండా వాళ్ళు వచ్చి ఎలక్షన్లలో ఉన్న ఓట్లు చోరీ చేసినట్టు క్రెడిట్ కూడా చోరీ చేస్తూ ఉంటే ఏ జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేయడము, ఏ సాక్షి పేపర్లోనో సాక్షి న్యూస్లోనో లేదు ఏదో కొందరు చెప్తాను, ఇది ఎంత సమాజానికి చేరుతుందే? చేరుతుంది. కాకపోతే ఇప్పుడు ఎట్లుంది పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో?
మీడియా కానీ సోషల్ మీడియా కానీ ఎంత అటువైపు పవర్ఫుల్గా ఉంది, దాన్ని తట్టుకోవాలంటే ఇటువైపు నుంచి కూడా అంతకంటే బలంగా పోవాలి. బలంగా పోవాలంటే ఆ విధమైనటువంటి వ్యవస్థను ఏర్పాటు చేసుకోవాలి. చూద్దాం. సరే, టోటల్గా మనకు అర్థమైంది ఏంటంటే, అంటే చంద్రబాబు నాయుడు గారికి ఇదేం కొత్త కాదు, ఆల్రెడీ పార్టీనే చోరీ చేసేసిండు. ఈ క్రెడిట్ పెద్ద సమస్యనా? తెలియక వీళ్ళు ఒకరు జగన్మోహన్ రెడ్డి పాపం వరకు అనుకుంటున్నాడు కానీ సరే, ఇంకా అవన్నీ ఇంకా ఇప్పుడు మాట్లాడడం కూడా అంత ఇది కాదు. కానీ భవిష్యత్తులో అయినా ఇవన్నీ చూసుకోండి. బృందాలుగా ఏర్పడి కొందరు ఫిషింగ్ హార్బర్లు ఆ పోర్టుల దగ్గరికి వెళ్ళండి. తర్వాత ఉద్దానం మెయిన్ అది గుర్తుపెట్టుకోండి. ఉద్దానాన్ని ఎప్పుడు వాళ్ళ అకౌంట్లో వేసుకుంటారో జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు వరకు దాన్ని టచ్ చేయలే యాచ్చరు. అదేవిధంగా అంబేద్కర్ విగ్రహము ఆల్రెడీ భోగాపురం ఎయిర్పోర్టు వాళ్ళ అకౌంట్లో వేసుకున్నాడు ఆయన, కిల్లి రామ్మోహన్ నాయుడు, ఆయన ఎవరైనా కేంద్ర మంత్రి ఉన్నాడు చూడు, కింజారపు రామ్మోహన్ నాయుడు, ఆయన ఆల్రెడీ మేమే చేస్తున్నాం అంటున్నాడు. దానికి అనుమతులు తెచ్చింది ఎవరో, ప్రారంభించింది ఎవరో, పనులు అయినాయి స్టార్ట్ అయింది ఎవరి కాలంలో తెలియదు. కాబట్టి మొత్తం చోరీ చేసేస్తారు. ఇంకా దాన్ని మీరు చెప్పుకోవడం, తట్టుకోగలగడం అంతా మీ చేతుల్లో ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది.